ssmb29 సినిమాపై ఇదివరకెప్పుడు ఇలాంటి మూవీ రాలేదన్నట్టుగా కీరవాణి చెప్పుకొచ్చారు. అంతేకాదు, ఈ సినిమా కోసం ఎన్నో సవాళ్లను స్వీకరించాల్సి ఉందని కీరవాణి కామెంట్ చేశారు. రాజమౌళి కీరవాణి కాంబో గురించి ఎంత చెప్పినా తక్కువే. ముఖ్యంగా జక్కన్న సినిమాకు కీరవాణి అందించే మ్యూజిక్ ప్రాణంగా నిలుస్తుంది. ఆ ఇద్దరు పర్ఫెక్ట్ సింక్లో తమ ప్రతి సినిమాకు the best ఇస్తున్నారు. ఇక మహేష్ సినిమాకు కూడా కీరవాణి నెక్స్ట్ లెవెల్ మ్యూజిక్ అందిస్తున్నారని తెలుస్తుంది. ఓ పక్క సినిమా షూటింగ్ జరుపుకుంటూ ఉండగా మరో పక్క కీరవాణి సినిమాలో సాంగ్స్ బీజిఎం మీద వర్క్ చేస్తున్నట్టు తెలుస్తుంది. రాజమౌళి తెర మీద అద్భుతాలు చూపిస్తే వెనక తన డ్యూటీ తను పర్ఫెక్ట్ గా చేస్తాడు కీరవాణి. మహేష్ రాజమౌళి కాంబో సినిమాలో కీరవాణి పాత్ర కూడా చాలా ఉంటుందని తెలిసిందే. సినిమాలో ప్రియాంక చోప్రా ఫీమేల్ లీడ్ గా నటిస్తూ ఉండగా ప్రతినాయకుడిగా పృథ్వీరాజ్ సుకుమారన్ నటిస్తున్నాడని తెలుస్తుంది. మరి ssmb29 cinema విషయంలో కీరవాణి ఇంతకుముందు ఇలాంటిది జరగలేదు అని చెప్పగానే సూపర్ స్టార్ ఫ్యాన్స్ సూపర్ ఖుషి అవుతున్నారు. రాజమౌళి సినిమా కోసం మహేష్ తన మేక్ ఓవర్ చేసుకున్న విషయం తెలిసిందే. ఈ మధ్యనే ఒక షెడ్యూల్ పూర్తి చేసుకున్న ఈ సినిమా త్వరలో ఫారెన్ షెడ్యూల్ కి రెడీ అవుతున్నారని తెలుస్తోంది.